హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇండియా నుంచి వస్తా ఇలా పచ్చళ్ళు, కారపళ్ళు తెచ్చుకున్నాము. అమ్మ చేసిన కమ్మని పచ్చళ్ళు ఇంట్లో ఉంటే వీటి వాల్యూ తెలియదు. ఇలా తెచ్చుకొని తింటే అమృతంలాగా అనిపిస్తాయి. ఇలా 3 కవర్స్లో ప్యాక్ చేసి ఇచ్చారు, ఆయిల్ కారిపోకుండా. అలా పికిల్స్ 2 డేస్ ఆ ప్లాస్టిక్ కవర్స్లో క్యారీ ఫార్వర్డ్ అయ్యాక ఫైనల్గా ఇంటికి రీచ్ అయ్యాక తీసేసుకొని ఇలా సీసాల్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాము. మనకైతే చక్కగా జాడీల్లో పెట్టి మూత పెట్టేస్తారు కదా, కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటాము. ఇది పండుమిరపకాయ పచ్చడి. అలా తీస్తూ ఉంటేనే ఆ స్మెల్కి నోరు ఊరిపోతుంది. త్వరగా తీసేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసేసుకుని కలిపేసుకుని తినేద్దాం అనిపిస్తుంది. ఏ పచ్చడి ఉన్నా లేకపోయినా ఈ పండుమిర్చి పచ్చడి ఒకటి ఉంటే చాలు, చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినేయచ్చు, లేకపోతే కర్డ్ రైస్లో నంచుకుంటా తినేయచ్చు. రోజు తిన్నా మరి మోజే తీరని పచ్చడిలో ఇదొక పచ్చడి. అలాగే మీకు ఏ పచ్చడి అట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాటు నాటు సాంగ్లో రాసినట్లు ఎర్రజొన్న రొట్టెలోన మిరపతొక్క నంచుకున్నట్లని గ్రాండ్ మదర్స్ మనకు అందించిన గోల్డెన్ గిఫ్ట్స్ కదండి ఈ రోటి ఊరగాయ పచ్చళ్ళన్నీ. ఫైనల్గా మెల్లగా ఆ ప్యాకెట్లో ఉన్న పికిల్ అంతా సీసాలోకి ట్రాన్స్ఫర్ చేయడం అయిపోయింది. హాఫ్ కేజీ ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఇలా కేజీ సీసాలో పెడితే ఇంత అయ్యింది. ప్రజెంట్ వింటర్ సీజనే నడుస్తుంది కాబట్టి దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా అవుట్ సైడ్ పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. టైట్గా లిడ్ క్లోజ్ చేసేసుకొని. డాక్టర్ ఖాదరవల్లి గారు చెప్పినట్లు ఊరగాయలు కొంచెం కొంచెం తినొచ్చండి, అలాగని చెప్పి అదే ఊరగాయ మీద ఎక్కువ అలా తినకూడదు. అలాగే వీలైనంత వరకు ప్లాస్టిక్ కూడా యూజ్ చేయడం అవాయిడ్ చేయండి. ట్రావెలింగ్ పర్పస్కి తప్పదు కాబట్టి యూజ్ చేయాల్సి వచ్చింది. Thank you for watching.